హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome అండి, welcome to my channel Simply Kala YouTube channel. నేను చంద్రకళ. చూడండి, ఇక్కడ పూజ చేస్తున్నాం కదా. మేము పైన ఇంటి పైన కట్టిస్తున్నాం అనమాట, ఫిల్లర్ వేయిస్తున్నాం. అంటే వర్క్ స్టార్ట్ అయింది కదా, ఇంకా పూజ చేసుకోవాలనేసి పంతులు గారిని అడిగితే చెప్పారు. అయితే ఇక సరే అనేసి ఉదయాన్నే 4:30కు అట్లా లేచి రెడీ అయ్యి 5:30కు అట్లా పూజ అయితే చేసినామండి. నేను మా వారు. ఇక పిల్లలు అయితే రాలేరులే, ఇక వాళ్ళే నిద్రపోతుర్రు. ఇక సర్లే వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకనేసి నేను మా వారైతే పొద్దున్న 4:30కు లేచి రెడీ అయ్యి ఇల్లు శుద్ధి చేసుకొని మంచిగా మేమిద్దరం అయితే వచ్చి పూజ చేసినాం అనమాట. పిల్లల దగ్గర పూజ చేయాలంట పైన, అలాగనేసి పూజ చేసినామండి దుర్గామాతకు. ఇంకా మన ఇష్ట దైవం ఏదైనా సరే పూజ చేసి నవధాన్యాలు అయితే పిల్లల దగ్గర వేయాలంట. పసుపు కుంకుమ నవధాన్యాలు అనమాట. సరే అనేసి నేను మా వారైతే నవధాన్యాలు పసుపు కుంకుమ అవన్నీ వేసేసి పూజ చేసినాం. అయితే ఫస్ట్ అయితే ఇదిగోండి పిల్లరు ఇలా డ్రిల్లింగ్ మిషన్తో అయితే పిల్లరు పగలగొట్టిరనమాట. అయితే మనకు చెట్లు చాలా ఉన్నాయి కదండి, నేను చాలా ఇష్టపడి పెంచుకున్న చెట్లు. ఇలా పెద్ద పెద్ద చెట్లు ఎంత బాగా అసలు పువ్వులు అయితే ఎంత బాగా పూస్తాయండి. చెమ్మెల్లి చెట్టు నేను రోజు పెట్టుకుంటానండి. వీడియోలో కానీ లైవ్ ప్రోగ్రాంలో కానీ రోజు ఈ చెట్టుదే అనమాట. కింద నుంచి చూస్తే చూడండి ఇంత లావు అయింది చెట్టు, పైన అయితే ఫుల్ పువ్వులు. ఎందుకంటే కింద ఏం డిస్టర్బ్ లేకుండా చక్కగా ఇదిగో పైన ఇలా ఎక్కించినాం అనమాట చెట్టునైతే. మంచిగా అసలు పువ్వులు అయితే కుప్ప కుప్ప పువ్వులు అన్నీ మిస్ అయిపోతుందండి కోసేసిన. ఇంకెందుకంటే పిల్లర్ పెడుతుర్రు ఇల్లు కట్టేటప్పుడు ఈ చెట్లన్నీ అడ్డం అనేసి చెట్లు అయితే అన్నీ కోయడం జరిగిందండి. బయట వైపు కూడా చూడండి జామ చెట్లు, మల్లె పువ్వు చెట్లు, ఇక అన్ని చెట్లు మంచి మంచి చెట్లేనండి. అయ్యో నాకు లోపల లోపల మస్తు బాధ అనిపిస్తుంది, కానీ ఏం చేస్తాము, ఉంచితేనేమో తర్వాత వాళ్ళకి డిస్టర్బ్, కట్టేటప్పుడు వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది, మళ్ళీ సిమెంట్ పడుతుంది, అవన్నీ కోయాల్సిందే అమ్మ అనేసి మా ఇల్లు ఒప్పుకున్న బిల్డర్ కూడా కోయాలమ్మా అనేసి అన్నారు. సరేలే అనేసి అయితే కోసినానండి. ఇదిగోండి వర్క్ అయితే స్టార్ట్ అయింది. ఇక చూస్తూ చూస్తూగానే ఒక 3-4 నెలల్లో, 4-5 నెలల్లో ఖతం అయిపోతుంది అనేసి అన్నాడు బిల్డర్ అయితే. రెండు అంతస్తులు అయితే బిల్డింగ్ కట్టిస్తున్నామండి. స్టార్ట్ అయితే వర్క్ అయితే స్టార్ట్ అయింది. ఇదిగోండి ఫిల్లర్ వేసేస్తారు, ఒక సైడ్ వేస్తారు, ఒక సైడ్ ఇవన్నీ సీకులతో అవన్నీ రెడీ చేసుకోవడం. ఇంటి పని అయితే స్టార్ట్ అయిందండి. <laughs> ఈ వీడియో కూడా చిన్నగా చేద్దాంలే, ఇది కూడా మనకు కంటెంట్ ఉంది కదా అనేసి అయితే నేను వీడియో తీయడం జరిగిందనమాట. ఇలా మొత్తం పగలగొట్టిర్రు పైన ఫిల్లర్స్ ఇక ఎక్కడెక్కడ కావాలంటే అక్కడ పగలగొట్టిర్రు. అయితే పైన మేము పెంచుకున్న చెట్లు బకెట్లలో ఉన్నాయి కదండి, పక్కింటి వాళ్ళ ఇంటి పైన అయితే పెట్టడం జరిగిందండి. ఇదిగో మా నిమ్మ చెట్లు, సపోటా చెట్లు, డ్రాగన్ ఫ్రూట్ చెట్లు, అన్ని పువ్వుల చెట్లు ఇంకా చుట్టూగా అయితే పెట్టేసినామండి. పక్కన వాళ్ళకి అడిగేసి అయితే చెట్లు అయితే పెట్టినామండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతసేపు వాచ్ చేసినందుకు thank you so much.